బుక్కరాయ సముద్రం మండలం సిద్ధారాంపురం గ్రామం నందు జెడ్పీ హైస్కూల్లో ఎంతో ఉత్కంఠంగా సాగిన స్కూల్ కమిటీ చైర్మన్ ఎన్నిక ఎట్టకేలకు రామలింగారెడ్డి వర్గమే విజయం సాధించడం జరిగింది. అనంతరం గెలిచిన స్కూల్ కమిటీ చైర్మన్ లింగమయ్యను టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి, కర్నూలు జిల్లా కొడుమూరు నియోజకవర్గం పరిశీలకులు కాటప్పగారి రామలింగారెడ్డి గారు అభినందించారు. సింగనమల నియోజకవర్గం బుక్కరాయ సముద్రం మండలం సిద్దరాంపురం గ్రామంలో జరిగిన జెడ్పీహెచ్ స్కూల్ కమిటీ చైర్మన్గా జరిగిన ఎన్నికలలో 24 డైరెక్టర్ల గాను 23 డైరెక్టర్లతో గెలుపొందిన టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కాటప్పగారి రామలింగారెడ్డి గారి మద్దతుదారుడు జెడ్పీ హైస్కూల్ చైర్మన్గా జూటూరు లింగమయ్య గారు, వైస్ చైర్మన్గా సాకే సుమతి గెలుపొందినారు. చివరిగా కట్టప్పగారి రామలింగారెడ్డి గారు దివ్యాంగులైన టీడీపీ కార్యకర్తలకు ఆర్థిక సహాయం అందిస్తూ కాళ్ళు లేనందున ట్రైసైకిల్ త్వరలో నీకు ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో మండల కన్వీనర్ అశోక్ కుమార్, సిపిఐ నాయకులు నారాయణస్వామి, ఎంపీటీసీ రంగా, మాజీ సర్పంచ్ రామకృష్ణారెడ్డి, రామంజీ, పూజారి రమేష్, శివయ్య, హేమంత్ కుమార్, చెన్నమయ్య మరియు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎక్సెల్ ఇప్పుడు గేర్లు వేసుకోలేదు, వేసుకుంటాం గేర్లు. అన్నయ్య చెప్పురా, 3 చక్రాలు చెప్పుకోరా ఊరు నేను. 3 చక్రాలు చెప్పుకో, గేర్లు ఎంత అది చెప్పద్దు.
జెడ్పీహెచ్ఎస్ సిద్ధరాంపురం SMC కమిటీ చైర్మన్గా లింగమయ్య, వైస్ చైర్మన్గా ఎస్ సునీత ఎన్నిక కావడం జరిగింది.
ఎవరు నేనంటున్నాను.
నా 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 ఆడితే రాలేదన్నా. సైడ్ సైడ్ అన్నా, ఆడితే రాండి. అది ఉండి ఉండులే. నా నా అక్క అక్క, ఓ సైడ్కి రా అక్క. అక్క, రొంచెపు రొంచెపు నా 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 ఆడితే రాలే. కొంచెం కొంచెం ఉండు, రొంచెపు ఉండు. ఆడితే రాని, ఆడితే రాని. అసలు చేయి నా.
బొట్టు ఎట్లా పెట్టారమ్మా? బొట్టు పెట్టు. సరే, అన్నకి మళ్ళా.
రా, వచ్చిందిరా, వీడియో వచ్చిందిరా, వచ్చిందిరా. నా పక్కకి రా, సైడ్కి రా.